యూట్యూబ్ మిత్రులందరికీ హాయ్ అండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే రీచ్ అయితే అయ్యాను ఫ్రెండ్స్. ఎలాగోలాగ వచ్చేసి ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఎలాంటి కార్స్ కావాలంటే మాత్రం తప్పకుండా నాకు కాల్ అయితే చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు, టైంపాస్ మెసేజ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఢిల్లీ రైల్వే స్టేషన్ అండి ఫ్రెండ్స్, మెయిన్ రైల్వే స్టేషన్ అండి. చూడండి, న్యూ ఢిల్లీ రైల్వే స్టేషన్ అండి. నేను మరియు మా బాబు కూడా ఆ, ఇద్దరం అయితే వచ్చామండి. మా బాబు వచ్చేసి చూడండి అటు సైడ్ అయితే చూస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదంతా ఢిల్లీ రైల్వే స్టేషన్ అండి. మీకు ఎలాంటి కార్స్ కావాలన్నా కూడా నాకు వచ్చేసి మెసేజ్ చేయండి, కాల్ చేయండి, ఓకేనా. టైంపాస్ మెసేజ్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్, ఓకే. మీకు కార్స్ వీడియోస్ కూడా తీపి తీసి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. జెన్యున్గా అయితేనే చేయండి, ఓకేనా. ఇక్కడైతే సమయం అయితే ఆ, వెతకడానికి అయితే ఎక్కువగా ఉండదు, ఫోన్స్ కూడా మాట్లాడడానికి అయితే ఉండదు. అందుకోసమని నేనైతే జెన్యున్గా ఉండాలనుకుంటేనే మెసేజ్ అయితే కాల్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఢిల్లీ రైల్వే స్టేషన్ అండి ఫ్రెండ్స్.